Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే గుడికి వెళ్తున్నాం అనమాట. అంటే ఈరోజు గురు పౌర్ణమి కదా, సో అందుకోసం ఏదో గుడికి వెళ్ళాలనుకున్నాము. యాక్చువల్లీ కపిల తీర్థం వెళ్దాం అనుకున్నాము. అక్కడ ఈరోజు రష్ ఎక్కువగా ఉంటారని జీవకోనకి అయితే వెళ్దాం అనుకున్నాము. అంటే జీవకోనకి వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయింది. సో అందుకోసం జీవకోనకి వెళ్ళడానికి రెడీ అవుతుంటే మా బుడ్డోడు కదా అసలు క్లాత్సే వేయించుకోడు. వాడికి వేసే లోపల నా తల ప్రాణం తోకొచ్చేస్తుంది. ఎట్టో కూడా కష్టపడి వాడికైతే క్లాత్స్ వేసేసాను. ఫస్ట్ జీవకోన నైట్ టైమ్స్ చాలా బాగుంటుంది. శివరాత్రి పూట అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. రాత్రంతా జాగారం చేస్తే అభిషేకాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. జీవకోన చాలా పవర్ఫుల్ గుడి కూడా. మా బుడ్డోడు చూడండి, అక్కడెక్కడ అమ్మాయి కనిపెడితే అట్ట పారిపోతున్నాడు. అసలు చాలా క్యూట్గా ఉన్నింది. ఆ అమ్మాయి ఆయన ముద్దు పెడతా పారిపోయాడు. ఇది గుడి బయట ఎవరో కూడా మాకు తెలియదు, వాళ్ళు బయట కనపడ్డారు. మా బుడ్డోడు ఆ పాప పోయి ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. ఇదే గర్భగుడి మెయిన్, అక్కడ కనిపించేదే శివాలయం అనమాట. దర్శనం అయితే అయిపోయింది, ఇప్పుడే బయటకు వచ్చేసాము. మా బుడ్డోడు ఇంకా గుడిలోనే చూస్తున్నాడు. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగింది. రష్ కూడా అంత ఉండరు ఇక్కడ, ఎక్కువ శివరాత్రి రోజు భయంకరంగా ఉంటారు. ఆ పైన ఆంజనేయ స్వామిది ఉంటుంది, కానీ ఇప్పుడు ఎక్కలేక పోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తా. ఇక్కడ చాలామంది పిండి దీపాలు పెడతా ఉంటారనమాట. చాలా పవర్ఫుల్ ఆ శివాలయం ముందర. ఇక్కడే నేను కూడా పెట్టాను అనమాట. నేను ఎప్పటి నుంచో పెట్టాలి అనుకున్నా, సో ఫైనల్గా ఈరోజు కుదిరింది. ఎట్ట గురు పౌర్ణమి మామూలుగా కాదు, బాగుంటుంది అని చెప్పి ఈరోజు పెడదామని అయితే వచ్చేసాను. నాకన్నా ముందే చాలామంది పెడుతున్నారు ఆడ. సో నెక్స్ట్ నేనైతే వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చానమాట. కొండ ఉంటుంది కదా, అక్కడ ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి ఈ జీవకోనలో. సూపర్గా ఉంటుంది అసలు జీవకోనే. శివరాత్రి అయితే అసలు ఒక క్యూ పెట్టేస్తారు కింద నుంచే, మనం ఎక్కే స్టెప్స్ కాడ నుంచే. అక్కడ నుంచి పెట్టేస్తే మనం దర్శనం చేసుకోవడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. బట్ మామూలు టైమ్స్లో అసలు రష్యే ఉండదు. కింద గ్రౌండ్ ఉంటుంది, అక్కడ క్రికెట్ అవి ఆడుతూ ఉంటారు పిల్లలు వచ్చి. చాలా పెద్ద గుడి, కానీ గుడి మాత్రం చాలా పవర్ఫుల్. ఇంకా కడుతున్నారు, కింద ఏందో రీమోడల్ చేస్తున్నారు. కింద కూడా ఇంకో గుడి కట్టేటట్టున్నారు. ఇక్కడే అయ్యప్ప స్వామి గుడి అయితే ఉంది కింద. మళ్ళీ ఇక్కడ వినాయక స్వామి గుడి, గర్భగుడి పక్కనే వినాయక ఉంటారు, మిడిల్లో అమ్మవారు శివుడు ఉంటారనమాట. ఇంకా మేమైతే దీపం పెట్టడానికి వచ్చేసాము. మా బుడ్డోడు కదా ఎక్కేసి వాడికి ఏమీ అర్థం కాలే, ఏం చేస్తున్నారు ఏం జరుగుతుంది అని. ఇంకైతే ఫైనల్గా దీపం అయితే పెట్టేశాము. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మా బుడ్డోడు చూడండి ఎలా చూస్తున్నాడో అని. ఇంకా శివుడికి కూడా అభిషేకం అయితే అయిపోయింది గుడిలో, చాలా బాగా.